హాయ్ హలో అండి, నమస్తే. Welcome to AR agriculture lands Jangaon. ఇది వచ్చేసి 19 గుంటల ల్యాండ్ అండి. ఇది మీరు చూస్తున్నది మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం ఒక 3 కిలోమీటర్ దూరంలో, విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్కి ఒక 300-400 మీటర్స్ దూరంలో నక్షాపానాది రోడ్ కానుకొని ఉంటుంది. మనకు సైట్ వచ్చేసి కంప్లీట్గా రెడ్ సైడ్లో ఉంటుంది, క్లియర్ టైటిల్లో ఉంది. సైట్ బాక్స్ లెక్క ఉంటుంది. మనకు 19 గుంటలకే దాదాపుగా రోడ్ ఫేసింగ్ 120 ఫీట్ల వరకు వస్తుందండి. ఇది మీరు చూస్తున్నారు కదా బార్డర్ లెక్క, ఇది సైట్ అండి. 19 గుంటల సైటు వెస్ట్ ఫేసింగ్ తోటి వస్తుంది. మనకు ఆపోజిట్లో కనిపించేది అది విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్. అది హైవేకి కేవలం 3-3.5 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. యాదాద్రి భువనగిరి డిస్టిక్ ఆలేరు మండలంలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి వెళ్ళి మాత్రం కేవలం ఒక 75 కిలోమీటర్లు వస్తుంది. దీనికి డాక్యుమెంట్ పరంగా తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్ అండి ఇది. సైట్ చూస్తున్నారు కదా, కంప్లీట్గా బాక్సు లెక్క ఉంటుంది. చుట్టూరా మొత్తం కల్టివేషన్లు ఉన్న ల్యాండే. మనకు చిన్నగా ఏదైనా మన పేరు మీద ల్యాండ్ కొనాలి, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్, లేదా మనకు ఏదైనా ఫామ్ హౌస్ కట్టుకోవాలి అనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ.